హృదయములో పాపము పోగు చేసుకొనుచున్నది. విశ్వాసులము అని చెప్పుకునేటువంటి క్రైస్తవ విశ్వాసులతో ఒక చిన్న వాక్య భాగపు చర్చ. క్రైస్తవ విశ్వాసంలో చాలామంది ఈ యొక్క వాస్తవికతని వారు కోల్పోతున్నారు. ఆ ప్రవర్తన స్థితిగతులని మార్చుకోకుండానే విశ్వాసుల సమూహంలో వారు ఉంచబడి ఉంటారు. ఈ యొక్క ద్వంద్వ వైఖరి అనేది చాలా ఎక్కువగా ఈరోజు సమాజంలో కూడా కనబడుతూ ఉంది. కుటుంబాల్లోనూ, సంఘములోను, సమాజంలో ద్వంద్వ వైఖరి కలిగినటువంటి వ్యక్తులు సంఖ్య ఎక్కువ ఉంది ఈ రోజున. double minded పీపుల్ అంటే అందులో గుడ్ అండ్ ఈవిల్, మంచి చెడు రెండు మిక్స్ అయినటువంటి స్వభావం కలిగి, ఒకడు నన్ను చూడవచ్చిన వాడు అబద్ధమాడును, వాని హృదయము పాపమును పోగు చేసుకొనుచున్నది, వాడు బయలువెళ్ళి వీధిలో దాన్ని పలుకుచున్నాడు. అంటే వారి బంధువులను కలిసినప్పుడు కానీ, ఇరుగు పొరుగు వారిని, స్నేహితులను కానీ, ఇతరులను కలిసినప్పుడు చాలా మంచిగా మాట్లాడుతూ ఉంటున్నాడంట. తన హృదయంలో మాత్రం ఆ ఎదుటి వ్యక్తి గురించి ఒక పాపపు ఆలోచన, లేదనుకుంటే చెడ్డ తలంపులు, ఆ వ్యక్తిని గురించి చెడ్డ సమాచారాన్ని, తన దగ్గరేమో మంచిగా మాట్లాడినట్లు ఉంటారు, తన యొక్క స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర మంచిగా మాట్లాడినట్లు ఉంటారు. కానీ వాళ్ళ గుట్టు లేదా వాళ్ళ విషయాలన్నీ తెలుసుకుని బయటకు వెళ్ళి వారి గురించి విమర్శనాత్మకంగా లేదా హేళన చేస్తూ లేదా ఉన్న సమాచారాన్ని మార్చి తాను విన్నదానికన్నా మరి చెడ్డ సమాచారాన్ని చెప్పేటువంటి విధానం. దీనిని బైబిల్ ఎంతో ఖండిస్తుంది. క్రైస్తవ భక్తిలో కూడా చూడండి, విశ్వాసులని చెప్పుకునేటువంటి వారు దేవుని మందిరంలో, దేవుని సముఖంలో చాలా మంచిగా ఉన్నట్లే ఉంటారు. కానీ వారి సమాజంలోకి వెళ్ళి జీవించేటప్పుడు బైబిల్ సూత్రాలు, దేవుడు చెప్పినటువంటి మాటలు వారి జీవితానికి ఎంత మాత్రము అన్వయింపుగా ఉండవు. దీనినే ద్వంద్వ వైఖరి అని అన్నది. బైబిల్లో చూసినట్లయితే దీన్ని double minded పీపుల్, ద్విమనస్కత్వం. ఇది ఉన్నవాళ్ళు ఎవరూ కూడా దేవుని రాజ్యానికి అర్హులుగా ఎంచబడరు. ఎందుకంటే నీవు ఒక సత్యాన్ని మార్చినప్పుడు లేదా ఒక యథార్థత వైపు నిలబడలేనప్పుడు, దేవుని నీతిని నీవు పాటించలేనప్పుడు దేవుని రాజ్యానికి నీవు హక్కుదారువు కాలేవు. ఈ యొక్క భావాన్నే మనం ప్రకటన గ్రంథంలో ఈ లవొదికయ సంఘంలో చూసినప్పుడు, నువ్వు వెచ్చగానైనాను లేవు, చల్లగానైనాను లేవు, నువ్వు నులువెచ్చని స్థితిలో ఉన్నావు గనక నిన్ను నా నోట నుండి ఉమ్మి వేస్తున్నాను. అంటే నువ్వు అయితే మంచిగా లేవు, చెడ్డగా లేవు, ఈ లౌకికత్వపు జీవితాన్ని జీవిస్తున్నావు. నేను చెప్పేది సొసైటీలో అందరితో కలిసి ఉండడం విషయం గురించి కాదు. నీ ప్రవర్తన విషయంలో, నీ యొక్క డివోషన్ విషయంలో, నీ విశ్వాసం విషయంలో, నీ యొక్క వ్యక్తిగత క్యారెక్టర్ విషయంలో మనం ఆలోచన చేయాలి.
కానీ ఇలా ఉన్నవాళ్ళు దేవునికి ఎంత మాత్రము ఇష్టలు కారు. దయతో అలాంటి ప్రవర్తనని మనం సరిచేసుకోవాలి, మార్పు చెందాలి. దేవుని వైపు మరలుకోవడానికి మనల్ని మనము సిద్ధపరచుకోవాలి, తగినట్లు తీర్చిదిద్దుకోవాలి, అప్పగించుకోవాలి, ఒప్పుకోవాలి. మనం మనలో ఉన్నటువంటి ఆ యొక్క బ్యాడ్ థింకింగ్ ఏదైతే ఉందో దానిని మనల్ని మనము విడిచిపెట్టుకోవడానికి లేదా కన్ఫెషన్, మనము పశ్చాత్తాపడటానికి మనల్ని మనం అంగీకరించుకొని ఒప్పుకొని దేవునికి అప్పగించుకున్నట్లయితే ఖచ్చితంగా మనము దేవునిలో వర్ధిల్లుతాము. దేవుని రాజ్యాన్ని మనం పొందుకోవడానికి అవకాశము, ఆస్కారం ఉన్నది.